Hi friends, welcome to Ratna Smart Kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరెంత బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి రెసిపీతో మరలా మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. pudina pachadi మీకు చేసి చూపిస్తాను. మనకి జ్వరం వచ్చినప్పుడు, మనకి నోటికి ఏమి తినలేనప్పుడు ఇలాంటి pudina chutney చేసుకుంటే రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. దానికి కావలసిన పదార్థాలు: pudina ఒక కట్ట తీసుకొని దాన్ని ఇలాగా శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. కాడలతో అయినా పర్వాలేదు ఫ్రెండ్స్. ఇలా కాడలు, లేత కాడలు ఉన్నా సరే మనం అలా కట్ చేసుకొని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకొని ఇలా ఉంచుకోవాలి. దాంట్లోకి ఒక మీరు తినే కారాన్ని బట్టి ఒక 20 వరకు కానీ ఒక 15 వరకు కానీ ఎండుమిర్చి తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు, ఒక పాయ వెల్లుల్లిపాయ తీసుకొని కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానపెట్టుకోవాలి. 2 టమాటాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. టమాటాతో చేస్తున్నాను, పుల్ల పుల్లగా కారంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? వెడల్పాటి బాండీ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ధనియాలు, జీలకర్ర, మనం తీసుకున్న నువ్వులు ఇవన్నీ కూడా వేసుకొని కొద్దిగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని వాటిని కూడా వేయించుకుందాం ఫ్రెండ్స్. ఇలా ఎర్రగా వేగిన తర్వాత మనం ముందుగా తీసుకున్న ఎండుమిరపకాయలను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి ఫ్రెండ్స్. ఇందులోకి మనం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న pudina ఆకులు వేసుకొని వాటిని కూడా వేయించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, pudina కూడా ఇలాగా మనం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. అదే బాణీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు కూడా ఇలా మెత్తగా అయిపోయేంత వరకు మనం మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని అన్నిటిని కూడా బాగా చల్లార్చుకోవాలి ఫ్రెండ్స్. వీటిని అన్నిటినీ చల్లార్చుకొని ఒకదాని తర్వాత ఒకటే మిక్సీ చేసుకుందాము. ఎలా చేసుకోవాలో కూడా మీకు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, నువ్వులు, వెల్లుల్లిపాయల్ని ఉప్పు వేసుకొని ఫస్ట్గా మిక్సీ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, 1 టేబుల్ స్పూన్ వరకు నేను ఉప్పు అనేది వేసాను, కళ్ళుప్పు.
ఇలా పొడి చేసుకున్న తర్వాత మనం ముందుగా మగ్గించుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. తర్వాత pudina ఆకులను వేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు రసాన్ని, కొద్దిగా చింతపండును వేసుకొని మిక్సీ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని తాలింపు వేసుకుందాం. కడాయిలోని ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆవాలు, మినపప్పు, శనగపప్పు వీటినన్నిటినీ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలండి. తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేసేసుకోవాలి. మనం ముందుగా మిక్సీ చేసుకున్న pudina pachadi ఈ నూనెలో వేసేసుకోవాలి. ఈ తాలింపునంతా ఇలా కలిపి వేసుకొని ఒక్క నిమిషం నూనెలో మగ్గించుకుంటే కనీసం ఒక వారం రోజులైనా ఈ పచ్చడి నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే చక్కగా నిల్వ ఉంటుంది, అంత బాగుంటుంది ఈ pudina pachadi. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అనేది మీ దగ్గరకు వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఇలాగా కమ్మటి pudina pachadi రెడీ అయిపోయింది. మనకి జ్వరం వచ్చినప్పుడు, బలహీనంగా ఉన్నప్పుడు, ఏమీ తినాలనిపించలేనప్పుడు ఇలాంటి పచ్చడి చేసుకుంటే చక్కగా బాగా ఇంత ముద్ద అనేది మనం తినగలుగుతాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా మగ్గిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక బౌల్లోకి, తడి లేని ఓ బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుంటే వారం రోజులు ఖచ్చితంగా నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఇడ్లీలోకైనా, దోశల్లోకైనా, వేడి వేడి అన్నంలోకైనా తింటే మాత్రం చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా తయారు చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. మరొక మంచి రెసిపీతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.